నాకు ఫస్ట్ సినిమాలో నాకు ద గ్రేట్ ఆర్టిస్ట్ ఎన్టీఆర్ గారితో కలిసి మాట్లాడలేవు అసలు ఆయనతోటి యాక్చువల్లీ నాకు ఆయనకి డైలాగ్స్ లేవా సినిమాలో కోర్టులో సీన్లు అలాంటివి పెట్టారు సమ్థింగ్ వెరైటీ సబ్జెక్ట్ అనుకోండి బట్ అయినా కూడా ఆయనతో కలిసి నటించి ఆ ఫ్రేమ్ లో ఆయనతో పాటు నేను సో అంతకంటే ఇంకా గొప్పదాన్ని భయం కదా నేను ఫస్ట్ సినిమా ఆయన పెద్ద మహానుభావుడు ఏం మాట్లాడతావు అసలు చూసి ఆనందించడమే తప్ప అసలు మాటలు మాట్లాడలేదు ఇంకొక పెద్ద ఆర్టిస్ట్ అందరు సావిత్రి గారు అందులో కూడా ఆవిడ నటించారు అందులో చాలా ఒక హండ్రెడ్ ఇయర్స్ గెటప్ వేసుకొని సో ఆవిడ కొంచెం మాట్లాడేవాళ్ళు సో ఈయనతో అంటే భయం కదా సో అలా కొంచెం కొంచెం అందులో హండ్రెడ్ ఇయర్స్ గెటప్ వేసుకొని యాక్ట్ చేస్తారు కొంచెం అంటే అప్పుడు గా లేరు ఆవిడ కొంచెం క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యారు అప్పుడు కొంచెం హెల్త్ కూడా కొంచెం బాగాలేదు అన్నట్టుగా అన్నారు జడ్జి పాత్ర అనుకుంటా జడ్జి పాత్ర మీకు చూస్తున్నప్పుడు ఆయన చూస్తే ఏమనిపించేది ఎన్టీఆర్ గారిని చూసినప్పుడు అంటే ఆయన నటించే విధానం కానీ చూస్తున్నప్పుడు అప్పుడు అసలు అంత ఊహ లేదు నాకు పోయి చూస్తున్నాము కలిసి యాక్ట్ చేస్తున్నా అంతే మాట్లాడాలని కూడా అనిపించదు అంటే భయం మనం కొత్త అసలు ఏం తెలియదు అసలు మాట్లాడతారో లేదో ఇప్పుడు మమ్మల్ని చూసి కొంతమంది ఆడియన్స్ అనుకుంటారు కదా సో జస్ట్ ఆ ఫీలింగ్ లో ఉన్నాం మేము పెద్ద ఆర్టిస్ట్ ఆయనతో పోయి మనం ఏం మాట్లాడతాం మాట్లాడతారు లేదో భయం అందులో పైగా కలిసి ఇలా వచ్చేసే షార్ట్స్ రాలే ఆయన జడ్జెంట్ ఎక్కడో దూరంగా ఉంటారు మేము ఇక్కడ బోన్లో నిలబడి ఉంటాం సో అలాంటి సీన్స్ వచ్చాయనమాట ఓకే మళ్ళీ రెండోసారి అవకాశం ఇప్పుడు వచ్చింది అది ఒక చాలా వింతైన అనుభవం చెప్పవచ్చు రోజు వాళ్ళ ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు అప్పటికే నేను ఆర్టిస్ట్గా హీరోయిన్ ఇలా రమ్మంటున్నారండి అంటే ఎన్నింటికంటే మార్నింగ్ సిక్స్కి అన్నారు అంటే కి రావడం ఏంటండి ఆయన చూడటానికంటే లేదా అప్పుడే అండి ఇంకా నాలుగింటికి అందరు వస్తే మీరు కరెక్ట్గా వచ్చేసేయండి అన్నారు సరే అని చెప్పి ఇంటికి ఆ ఇంటికి వెళ్ళాం అప్పటికే చాలా మంది ఉన్నారు అక్కడ ఈ మామూలు ఫ్యాన్స్ అందరు బయట లారీలో బస్సులో అందరూ అందరు వెయిటింగ్ వచ్చి లోపల ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ కొంతమంది ఆర్టిస్ట్ కూడా ఉన్నారు సో వెళ్ళామంటే అంటే కూర్చొని మళ్ళీ రెండు రామ్మారాణ మా నమస్కారం చేశాను వెళ్ళే అప్పుడు ముఖ్యమైన పర్వాలేదు ఇన్ని తీర్పు తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయననే కబురు పెట్టారు చూడగానే ఒకే మాట అన్నారు ఇలా సినిమా తీస్తున్నాను అందులో సీత క్యారెక్టర్ ఫస్ట్ హేమమాలిని అనుకున్నాను అన్నారు నేను కామ్గా ఉన్నాను అని రాత్రి నాకు కళ వచ్చింది కళ్ళలో నువ్వు కనిపించావు ఇలాగే అన్నారు అని ఎందుకు అలా అనిపించి అప్పటికప్పుడు నైట్ ఫోన్ చేసి చెప్పి మార్నింగ్ కబరి పెట్టారు ఓకే సో చేస్తావన్నారు అయ్యో ఇంతకంటే ఇంకా అదృష్టం ఉంది ఇంకా ఏం చెప్పలేనండి అని సరే ఓకేనా అలా జస్ట్ అలా కన్ఫర్మ్ అయిపోయింది ఆ క్యారెక్టర్ ఆ మధ్యలో ఈ గ్యాప్లో మీరు ఎప్పుడైనా ఇండియా గారిని కలిసారు అసలు అస్సలు అస్సలు కలవలేదు అసలు కలవాలి తీర్పు తర్వాత మళ్ళీ అప్పుడే అంతే అది ఆయన డైరెక్ట్గా కవర్ పెట్టి ఆయన పక్కన సీతగా యాక్ట్ చేయాలంటే ఎన్ని మన సోషల్ సినిమాలు చేసినా కూడా నోన ఇది వేరే సో ఆయన దేవుడుగా చూసే ఆ క్యారెక్టర్లో ఆయనతో పాటు సీతగా నటించడం అనేది అది అంటే ఇంతమంది ఆర్టిస్ట్ ఉండగా సీతగా మీరే పనికి వస్తారని ఎందుకు భావించారు కానీ మొత్తం కలలో వాళ్ళ వచ్చిందండి పై అది చెప్పేశారు ఫస్ట్ హేమమాలని అనుకున్నాం కూడా చెప్పారు ఆయన సో అలా అవకాశం వచ్చింది ఆ షూటింగ్ అనుభవాలు ఆ షూటింగ్ అనుభవాలు ఎక్కువ మాట్లాడేవాళ్ళు కాదు పైగా అందులో ఇంకోటి ఏమంటే ప్రొడ్యూసర్ ఆయనే డైరెక్టర్ ఆయనే అందులో స్పెషల్గా ఎన్ని రామాయణాలు మహాభారత తీసినా కూడా అందులో ఏమిటంటే ఆయన రాముడు అది రావణుడు రెండు క్యారెక్టర్స్ చేశారు సో ఇది మెయిన్ ఆయనకి ఎక్కువ కాన్సన్ట్రేషన్ పైగా డైరెక్షన్ ఆయనే ఇంకా అసలు ఎక్కడ ఉంటుంది అవును ఫుల్గా ఫుల్ కాన్సన్ట్రేషన్ అలాగే ఉండేవాళ్ళు మాకంటే వింతను రెండున్నరకు లేపి మేకప్ వేయించారు ఒకసారి దేవీపట్నం అవుట్డోర్లో అంటే మార్నింగ్ సిక్స్ థర్టీ సెల్యూట్లో షాప్ తీయాలి బోట్లో వెళ్ళటం ఎలా అంటే ఇవి వేశారంటే టెంట్లో వేస్తారు ఆ చుక్కలు పడతా ఉండే మంచు ఇద్దరులో కూర్చొని వాళ్ళు మేకప్ వేస్తూనే ఉండాలి ఫైవ్ థర్టీకి లొకేషన్లో ఉండాలి సో అటువంటి ఒక ఎక్స్పీరియన్స్ ఆ ఒక్క సినిమాలో నాకు తగిలింది సో దాని తర్వాత అప్పుడు కష్టపడ్డా కూడా తర్వాత బాగా అనిపించింది ఇంకా రకరకాల లొకేషన్స్ పోవటం అది బట్ ట్రీట్మెంట్ అంతా అదర్వైజ్ చాలా బాగుంటుంది టైమింగ్ నాకు బాగా నచ్చింది మార్నింగ్ సెవెన్కి ఫస్ట్ షార్ట్ ఫైవ్ ఓ క్లాక్ ప్యాకప్ ఓకే సో సెవెన్ థర్టీకి అంతా భోజనాలు పెట్టేవాడు నైన్ ఓ క్లాక్ నిద్రపోవండి సో సరిపోయింది ఆ టైమింగ్ మనం ఎర్లీగా పడుకుంటే ఎర్లీగా లేస్తాం అవును సో ఇంకా ఆయన అసలు మూడింటికే లేస్తారట అవును నాలుగింటికే మేకప్ మూడింటికే లేదు రెడీగా ఉంటారంట మేకప్ వేసుకొని ఇంకొక విషయం చెప్పాలంటే మేము నగోలు అవన్నీ వేసుకుంటే బాగా చికాకి ఎప్పుడు బ్రేక్ అవ్వదు అన్నీ తీసి పడేస్తాం నేను ఆయన్ని చూస్తే ఆయన కిరీటం కూడా తీరండి అవును బ్రేక్ అంటే కూడా తీరు ఏవో లైట్గా అదో చేస్తారు అలాగే ఉంటారు మొత్తం ప్యాకప్ అంటేనే కిరీటం తీసి పెట్టడం ఇలాంటివన్నీ నేను ఇదొకటి చూసాను ఆయన చూసి అదొకటి మెయిన్ నేనైనా నా తర్వాత ఉండేవాళ్ళు నేర్చుకోవాల్సింది టైం పంక్చువాలిటీ అదే మెయిన్ మనకి సపోర్ట్ చేస్తుంది నేను అనుకుంటున్నాను ఆర్టిస్ట్ కానీ ఏ విధానికైనా సో ఆయన దగ్గర నేను మామూలుగా కరెక్ట్గా ఉంటాను ఆయన చూస్తే ఆయన బిఫోర్గా ఉంటారు కదా అవును సో మనం కరెక్ట్ టైం ఫాలో చేస్తే బిఫోర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అది కానీ ఇంకొక ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే రావణుడు సీతను ఎత్తుకుపోయే అందులో మామూలుగా అన్నీ రెడీ చేస్తే నేను మామూలుగా అప్పుడు ఈ మామూలుగా కాస్ట్యూమ్లోనే ఉంటాం కదా నార చీరలు కట్టుకునేది ఈయనప్పుడు రావణుడు గెటప్ ఆ షార్ట్ తీస్తున్నారు బ్రేక్ అట్లా లైటింగ్ చేస్తున్నారు ఈయన ఇట్లా మెట్లు ఉన్నాయి అక్కడ చే చేయించారు పన్నసాల సో పై మెట్లు ఆయన ఉన్నారు నేను ఇక్కడ నిల్చున్నాను మొత్తం కిరీటం అన్నీ పెట్టినారు ఏంటంటే నిలబడే అలా తూలుతున్నారు నాకేంటంటే అది మా తోలితే ఆలోచన ఏంటో చెప్పారు రెండింటికి లేస్తారు కదా అని అప్పుడు కూడా హాఫ్ అన్ అవర్ అక్కడ నిలబడే ఉన్నారండి నేను నాకు డైలాగులు చెప్తున్నారు ఇది చెప్తున్నారు అని అని ఆ అని అరిచాను కూడా కలిసి ఏంటంటే నాకు ఇక్కడ పడిపోతారేమో నా పని పడిపోతారేమో ఈ నీ నగలోని తెలియదు కదా అప్పుడు మనకి సో అదొకటి ఎక్స్పీరియన్స్ చాలామంది చెప్పాను ఇది అంటే ఆ డెడికేషన్ అక్కడ ఉంది మనం ఇలా అంటే సో అది చూసి నేర్చుకోవాలంటే ఎన్నో ఉన్నాయి అలాంటివి టైం రావటం పంక్చువాలిటీ అలాగే ఇప్పుడులాగా షార్ట్కి వచ్చిన తర్వాత డైలాగులు రాస్తేదే లేదు అప్పుడు పెద్ద పెద్ద డైలాగులు ఉంటే ముందే ఇంటికి ఇచ్చేవాళ్ళు ముందే పంపించేవాళ్ళు ఇంటికి పంపించేవాళ్ళు సోషల్ కూడా పంపించేవాళ్ళు ఇంకా ఇలాంటి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది లాంగ్వేజ్ సో అవి కూడా పంపించేవాడు సో అవన్నీ నేర్చుకుని ఒకటి పది రిహార్సల్ చెప్పు డబ్బింగ్ అనేది చాలా తక్కువ మళ్ళీ అవుట్డోర్ లోనే మేము రీడబ్ చేసేవాళ్ళం సెట్ లో ఉంటే మీకు డైలాగ్ ఏదైనా తప్పైనా అగే రీటేకే ఇండోర్ అసలు డబ్బింగే ఉండేది కాదు సో దానికి ఎంత కాన్సన్ట్రేషన్ ఎంత మెమరీ పవర్ ఎంత ఇంట్రెస్ట్ ఉండాలి అవును సో ఇలాంటివన్నీ అప్పుడు చాలా నేర్చుకున్నాను అంటే సీత పాత్ర ఇలా ఇలా నటించాలి అని చెప్పేవాళ్ళ చాలా ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ ఇలా నిలబడాలి అదే మామూలుగా సీత అంటే క్యాలెండర్స్లో ఉండదు ఇలా పువ్వు పడకూడదు అని అదంతా ఆయన నేర్పించారు అసలు అందులో ఆ లాంగ్వేజ్ ఆ క్యారెక్టర్ నాకు అసలు అనుభవం లేదు కదా ఈచ్ అండ్ ఎవ్రీ షార్ట్ చెప్పినట్టుగానే అదే అనుకుంటున్నాను అని ఒక విధంగా పర్వాలేదు ఎక్కువ టేకులు తీసుకునేదాన్ని కాదు బాగా అబ్జర్వ్ చేసేదాన్ని సో బాగా మనం అబ్జర్వ్ చేసి ఇలా చెప్పాలి ఇలా చేయాలి అన్నీ చెప్పేసినప్పుడు కొంచెం మనకి ఇంట్రెస్ట్ ఉందనుకోండి ఈజీగా చేయగలుగుతాం లెంత్ షార్ట్స్ కూడా ఎక్కువ ఆ మనం కొంచెం కట్ షార్ట్స్ ఎక్కువ పెట్టారు అందులో అక్కడ అవుట్డోర్కి వెళ్ళినప్పుడు ఈ కాస్ట్యూమ్ చేంజ్ చేయడానికి దానికి అక్కడ టెంట్లు అంతా వేయించేవాళ్ళు ఖాళీ టైంలో కాసేపు ఆయనతో కూర్చొని మనం బాధ కానీ వేద్దాం అలాంటివి అంటే చేసేవాళ్ళేమో నాకు ఫస్ట్ టైం సో అంత పెద్దవాళ్ళతో మాట్లాడాలంటే అంత ఇప్పుడున్నంత ఎక్స్పీరియన్స్ కూడా లేదు అనుభవం లేదు అవును మర్యాద భయానికంటే మర్యాద ఎక్కువ ఉండేది అదే అంత ఎక్కువ మాట్లాడదండి కాదు అందరూ పెద్ద అంటూ ఉంటారు కానీ బాగా చూసుకున్నారు నేను తర్వాత ఇంకో సినిమా ఇంకోటి శ్రీ వెంకటేశ్వర కళ్యాణం అందులో భూదేవి క్యారెక్టర్ వేసాడు ఓకే నేను అనుకుంటాను అది వచ్చిందా నేను అది ముందు వచ్చిందా ఐది ముందు వచ్చిందో అంటే మీకు మీకే గుర్తుండాలి అది ఎందుకంటే దాని తర్వాత ఏ ఉంటుంది ఆ తర్వాత ఏ ఉంటుంది అనుకుంటా అన్న కాంబినేషన్ ఏనాది కాంబినేషన్ లేదు అనుకుంటా వాళ్ళ ఓన్ సినిమా ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఆయన మన బాలేగా కాంబినేషన్ నారదుడు

అంటే ఇప్పుడు నేను సీతగా యాక్ట్ చేసిన యాక్చువల్గా హీరో హీరో అని చెప్పుకోవచ్చు ఆ సినిమా సో దాని తర్వాత ఆయన పెద్దగా చేయలేదు అండి గా ఆయన మినిస్టర్ అయ్యారు కదా అవును ఎయిటీ టూ లోనే ఆయన రాజకీయాలు పోయి వచ్చేసారు కదా మీరు సెవెంటీ ఫైవ్ లో అది కూడా కారణమే కారణమే అదొకటి నేను అనుకున్నాను ఇది మైథలాజికల్ సబ్జెక్ట్ సో ముచ్చాల ముగ్గు గెటప్ సాఫ్ట్ ఆ క్యారెక్టర్ దీన్ని కొంచెం ఇది ఉంటుంది సో మళ్ళీ రా ఈయన పక్కన అంటే అటువంటి ఒక హీరోయిన్ క్యారెక్టర్ వస్తేనే పిలిచేవాళ్ళేమో మళ్ళీ అదే సో అది కూడా అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాను ఎన్టీఆర్ గారి గురించి ఒక మాటలో చెప్పారండి ఏం చెప్తారు మహాన్ బావడం చెప్పాలి అందులో అన్నీ వచ్చేస్తాయి మొత్తానికి చాలా కందరవుతుంది నేను ముచ్చారు ముగ్గు అనేది నిజంగా నా ఫేవరెట్ మూవీ అండి మరి చాలా థ్యాంక్ యూ అండి